మొన్న ఐదు పడవలు ఏదైతే మరి వరద సమయంలో, అది కూడా పీక్ టైంలో, దగ్గర దగ్గర మీ అందరికీ తెలుసు హైయెస్ట్ ఏదైతే పదకొండు లక్షల నలభై రెండు వేల క్యూసెక్కుల నీరు వచ్చి ప్రకాశం బ్యారేజీకి ఏదైతే ప్రమాదపు అంచులు ఉన్నటువంటి సమయంలో ఐదు పడవలు వచ్చి ఆ ప్రకాశం బ్యారేజీని ఢీకొనడం మరి కొంత అనుమానాలకి తావిస్తున్నటువంటి పరిస్థితి. దీని వెనక కుట్ర దాగి ఉంది అనేటువంటిది కూడా ఈ రోజు ఆలోచన వస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే దర్యాప్తు సంస్థ వారు కూడా దాన్ని దర్యాప్తులో కూడా మరి అనుమానాలు వ్యక్తం చేస్తూ వాస్తవాలను వెలికి తీస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏదైతే నలభై యాభై టన్నులు ఏదైతే ఒక్కొక్క పడవ దాని వెయిట్, అటువంటి బరువైనటువంటి పడవలు అంత వేగంగా ఆ రోజునటువంటి వరద ప్రవాహంలో కొట్టుకొచ్చి మరి పర్టికులర్ గా ఏదైతే ప్రకాశం బ్యారేజీకి సంబంధించి అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లు దా దాటి ఏదైతే కౌంటర్ వెయిట్ ని బలంగా ఢీకొనడంతో కౌంటర్ వెయిట్లు దెబ్బతినేటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అదృష్టవశాత్తు బ్యారేజీకి సంబంధించినటువంటి మెయిన్ కట్టడానికి కానీ బ్యారేజీకి సంబంధించినటువంటి గేట్లను కానీ అది తాకకుండా కౌంటర్ వెయిట్ని తాకడం వల్లే కొంత నష్టం కానీ ఉపద్రవం కానీ లేకుండా అయినటువంటి పరిస్థితి. నిజంగా గేట్లు కానీ లేదా కట్టడానికి కానీ తాకుంటే మరి నిజంగా మళ్ళీ ఎంత నష్టపోయే వాళ్ళు ఐదారు జిల్లాలు అనేటువంటి విషయాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకుని వెను వెంటనే ఏదైతే ఆ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసే విధంగా దర్యాప్తు చేయమని చెప్పేసి కూడా ఎవరైతే పోలీస్ అధికారులు కూడా ఇరిగేషన్ శాఖ నుంచి కూడా మనం కంప్లైంట్ చేయడం, దాని మీద దర్యాప్తు కూడా వేగంగా జరుగుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకు ఇటు రైతులు కానీ ఇటు రైతు సంఘాలకు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకటే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా అనుమానాలకి తావిస్తూ ఉంది. ఎందుకంటే ఏదైతే ఇటు నలభై యాభై టన్నుల బరువు కలిగినటువంటి ఏవైతే ఈ యొక్క బోట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి జనరల్గా నది ఒడ్డున లంగర్ వేసుకుని మరి జాగ్రత్తలు పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే బోటు ఖరీదు కూడా దగ్గర దగ్గర నలభై యాభై లక్షలు ఉంటుంది. మరి అంతటి విలువైనటువంటి బోట్ని మరి ఏదైతే ఒక ప్లాస్టిక్ తాడుకు మాత్రమే కట్టినట్టుగా ఇప్పుడు విచారణలో వాళ్ళు చెప్తూ ఉన్నారు. అది కూడా మూడు పడవలు కలిపి ఒకే తాడుకి మరి ప్లాస్టిక్ తాడుకి కట్టి ఉంచినట్టుగా మరి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి దర్యాప్తు వారి ద్వారా తెలుస్తూ ఉంది. అంటే అంతటి విలువైనటువంటి ఏదైతే బోట్స్ని సైతం లంగర్ పెట్టి జాగ్రత్త చేసుకోకుండా, ఏ పడవకు ఆ పడవ లంగర్ పెట్టి జాగ్రత్త చేసుకోకుండా మూడు బోట్స్ను కలిపి మరొకే ప్లాస్టిక్ వైర్కి కట్టేటువంటి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇదైనా ఉద్దేశపూర్వకంగానే ఆ ఫ్లడ్కి వెళ్ళేటువంటి విధంగా ఏర్పాటు చేసినట్టుగా ఉందా అని చెప్పి ఈరోజు దర్యాప్తు కూడా చేస్తున్నట్టు విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే అనుమానాలు కూడా రేకెత్తిస్తుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ మూడు పడవలు అంటే మొత్తం ఐదు పడవలు ఆ రోజు మరి యొక్క బ్యారేజీని తాకితే ఒక పడవ ఆల్రెడీ ఆ బ్యారేజ్ ఏదైతే గేట్ల మధ్యలోంచి కిందకి పోయింది. మిగిలిన మూడు పడవలు ఇప్పుడు మనకి ఐడెంటిఫై చేసాం పైన వాటర్ పైన. నాలుగవది ఒక పడవ మరి కిందకి వెళ్ళిందా లేకపోతే కింద వాటర్ లెవెల్లో ఉందనేది అది కూడా వెరిఫై చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఐదు పడవల్లో ఈ మూడు పడవలు కూడా ఎందుకు అనుమానాలకు తావిస్తుందంటే ఒకే యజమానివి మూడు కావడం.
ఒకే యజమాని మూడు ఉండడం, ఆ మూడింటిని కూడా లంగరు వేసుకోకుండా ఒకే ప్లాస్టిక్ వైర్ కట్టుకోవడం అనేది కూడా అనుమానాలు తావిస్తూ ఆ మూడు పడవలకు సంబంధించిన యజమాని కూడా ఉషాద్రి ఎవరైతే ఉన్నారో అతను కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కోమటి రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో అతనికి మరి ప్రధానంగా మరి అనుచరుడుగా ఉండడం, ఈ కోమటి రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అయినటువంటి తలశిల రఘురాం మీ అందరికీ తెలుసు, ఆయనకి ఈయన రామ్మోహన్ బంధువు కావడం, మరి ఈ రకంగా ఈ రామ్మోహను అదేవిధంగా ఈ ఉషాద్రి వీరు వారి యొక్క బంధుత్వాలను కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేస్తున్నటువంటి సేవలను కానీ వాళ్ళు చూసుకుని ఎవరైతే అక్కడ ఎక్స్ ఎంపీ నందిగం సురేష్ గారు ఎవరైతే ఉన్నారో మరి వారి కనుసన్నల్లో ఆ రోజు పెద్ద ఎత్తున ఏదైతే నది పరివాహక ప్రాంతంలో నదిలో అక్రమంగా, ఎందుకంటే డ్రెడ్జింగ్ చేసి ఇసుక తీయడం ఏదైతే నిషేధం ఉన్నప్పటికీ కూడా ఆ రోజునటువంటి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యొక్క అండదండలతో ఇటు ఏదైతే ఇప్పుడు కొట్టుకొచ్చినటువంటి పడవల ద్వారానే ఆ రోజు అక్రమంగా డ్రెడ్జింగ్ చేసి ఇసుకను లూటీ చేసినటువంటి పరిస్థితి ఉందని, ఇప్పుడు ఆ పడవలకు కూడా ఏదైతే బోట్స్ కూడా ఆ వైఎస్ఆర్సీపీ కలర్ కూడా ఉండడం, ఆ రోజు ఏదైతే అక్రమ ఇసుక రవాణా కానీ డ్రెడ్జింగ్ చేసేటప్పుడు అధికారులకి, ఎందుకంటే ఇది అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేటువంటి విధంగా ఆ కలర్స్ కూడా దానికి మ్యాచింగ్ గా వేసుకున్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితులు కానీ కూడా కనిపిస్తున్నటువంటి స్థితి. మరి ఈ రకంగా ఏవైతే వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా మరి వన్ టు వన్ ఏదైతే ఆ వైఎస్ఆర్సీపీకి బాంధవ్యంగా ఉండడంతో దీని వెనకాల ఏదైనా కుట్ర ఉంది అనేటువంటి ఇది ఆలోచన ఈవేళ ఎవరైతే రైతులు కానీ రైతు సంఘాలు కూడా వ్యక్తపరిచినటువంటి స్థితిలో మరి ఆ కంప్లైంట్స్ ఇవ్వడం, దాని మీద దర్యాప్తు జరుగుతున్న విషయాన్ని కూడా మరొకసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే అక్కడ ఉన్న స్థానికులు కూడా హెచ్చరించారు, ఏదైతే మీరు ఇట్లా ప్లాస్టిక్ తాడు కట్టారు, ఇంత ఫ్లడ్ వస్తుంది, దీన్ని లంగర వేసి జాగ్రత్త చేసుకోమని చెప్పినా కూడా మరి వీళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారని అంటే వాళ్ళ మనసులో వేరొక భావన ఉందా అనేటువంటిది కూడా ఒకటి అనుమానం ఇలా దర్యాప్తు సంస్థ వారు కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క మూడు బోట్స్ ఏవైతే ఉన్నాయో అంతకుముందు అవి గుంటూరు జిల్లా ఉద్దరండపాలెం వైపు ఉండేవి. ఏదైతే ఈ యొక్క వరదకు ముందే అంటే కొన్ని రోజుల ముందు మాత్రమే ఏదైతే ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి వైపు తీసుకొచ్చి ఇక్కడ ప్లాస్టిక్ వైర్ కట్టారు. అంటే ఉద్దేశపూర్వకంగానే వీటిని వరద వేగానికి అనుకూలంగా తీసుకొచ్చి ఇక్కడ మరి ప్లాస్టిక్ తాడుతో పెట్టి ఉంచారా అంటే ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి అంటే ఆ పడవలను వాళ్ళు ఉంచినటువంటి పరిస్థితిని కానీ తెచ్చినటువంటి పరిస్థితి కానీ వాళ్ళకు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కనెక్షన్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదైతే ప్రకాశం బ్యారేజీ కూడా హాని తలపెట్టేటువంటి విధంగా కుట్ర పన్ని అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మరింత బడ్డీని పెంచి మరి చెడ్డ పేరు తెచ్చేటువంటి విధంగా వాళ్ళు ఆలోచన చేశారా అనేటువంటిది కూడా ఈవేళ మరి ఇలా అందరిలోని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ చరిత్ర కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎప్పుడు ఉంది. కుర్చీ కోసం అధికారం కోసం ఎంతకైనా తెగించేటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి క్రింది స్థాయి వరకు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా చూసాం, ఏదైతే అమరావతి మీద ఆక్రోశంతో తోటల్ని తగలబెట్టినటువంటి చరిత్ర వాళ్ళది. రైతు కష్టపడి ఆరుగాలం పంట పండిస్తే అటువంటి పంటలు కూడా తగలబెట్టినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీ.
అధికారం కోసం సొంత బాబాయిలు కూడా గొడ్డలు పోటుకేసేటువంటి చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి వందల సంవత్సరాలు రైతులకి సేవ చేసేటువంటి ప్రకాశం బ్యారేజీ కూడా హాని తలపెట్టారనేటువంటి నమ్మకం అయితే ఈవేళ మాకు కాదు, ఈవేళ రైతులు రైతు సంఘాల్లో కూడా వచ్చింది అని అంటే మరి ఈవేళ అందుకే ఈవేళ ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా దృష్టి పెట్టింది. ఖచ్చితంగా దీని మీద ముమ్మరంగా దర్యాప్తు చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరి యొక్క మరి తప్పు చేస్తే కఠినంగా శిక్షించడమే కాకుండా భవిష్యత్తులో కూడా ఇటువంటి పునరావృతం కాకుండా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఇవన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇప్పుడు కన్నం నాయుడు గారు ఆయన కూడా తీసుకొచ్చి, ఎందుకంటే ఏదైతే ఆ కౌంటర్ వెయిట్స్ ఏవైతే డ్యామేజ్ అయ్యాయో మరి అది దగ్గర దగ్గర ఒక్కొక్క కౌంటర్ వెయిట్ కూడా పదిహేడు టన్నులు కౌంటర్ వెయిట్ అది, దాన్ని మళ్ళీ అది పూర్తిగా కాంక్రీట్ దిమ్మలు గతంలో అయితే మరి అంత కాంక్రీట్ మళ్ళీ ఏసి లేట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఐరన్తో మిక్స్ చేసుకుని బాక్స్ కింద ఐరన్ బాక్స్ వేసి అందులో కాంక్రీట్ వేసుకుని సేమ్ అదే సెవెంటీన్ టన్స్కి మళ్ళీ ఇప్పుడు కౌంటర్ వెయిట్లు వేసుకుని మరి ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇవాళ రేపట్లో అది కూడా కంప్లీట్ చేసి మరి కౌంటర్ వెయిట్లు కూడా బిగించడానికి మరి వీళ్ళు కూడా కన్నం నాయుడు గారి నేతృత్వంలో, ఎందుకంటే మేము ఏ చిన్న రిస్క్ కూడా తీసుకోకుండా, ఎందుకంటే మొన్న కూడా మీరు చూసారు తుంగభద్ర దగ్గర ఆ రోజు అక్కడ గేటు కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో నూట ఐదు టీఎంసీల నీరు ఆ రోజు తుంగభద్రలో మేము కష్టపడి నిల్వ చేస్తే మరి ఆ గేటు కొట్టుకుపోవడంతో ఆ నీరంతా కూడా వృధాగా క్రిందికి పోతున్నటువంటి దశలో అప్పుడున్నటువంటి కర్ణాటక ఉన్నటువంటి స్వయంగా అక్కడ ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఏదైతే మళ్ళీ మొత్తం వాటర్ అంతా కూడా బయటికి పోయిన తర్వాతే గేట్ అమర్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుచేత నలభై టీఎంసీలకి లోయెస్ట్ పడిపోయిన తర్వాతే అప్పుడు గేట్లు అమరుస్తారు. అంచేత రబీ సంగతి అటు నుంచి ఖరీఫ్ కూడా కష్టం అని ఆ రోజు వాళ్ళు చెప్పినటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని మందరితో రాత్రికి రాత్రి కాన్ఫరెన్స్ తీసుకుని ఎవరైతే ఈ గేట్ల తయారీలో కానీ వీటిని అమరికలో కానీ నిపుణుడైన కన్నా నాయుడు గారి సేవలు తీసుకోండి అని చెప్తే అప్పటికప్పుడు ఆయన కాంట్రాక్ట్ చేస్తే హైదరాబాద్లో ఆయన కంటి ఆపరేషన్ చేయించుకుని ఉంటే ఇక్కడ పరిస్థితిని ఆయనకి చెప్పి స్పెషల్గా మళ్ళీ విమానంలో మళ్ళీ ఆయన అక్కడికి పంపించి అక్కడ చూసారు మీరు ఏదైతే దేశ చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా ఫ్లో వెళుతుండగానే ఆ రోజు గేట్ని అమర్చి దగ్గర దగ్గర డెబ్బై టీఎంసీల నీరుని ఆ రోజు ఆయన కాపాడాడు. ఆయనే చెప్పాడు స్వయంగా, గేటు కొట్టుకుపోయినప్పుడు ఆ నీరు వృధాగా పోతుంటే కళ్ళల్లో, రైతుల కళ్ళల్లో నీళ్లు చూశాను, మళ్ళీ నేను ఆ గేట్ని అమర్చిన తర్వాత వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూశాను. అంటే చంద్రబాబు నాయుడు గారు అట్లా ఏదైతే ఈ రోజు కూడా ప్రకాశం బ్యారేజీకి సంబంధించి కౌంటర్ కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అవుతాయి, మరి ఏదైతే మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మనకు కూడా అధికారులు ఉన్నప్పటికీ కూడా ఆయన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయన సూచనలు సలహాతో చేయమని ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఆయన కూడా గత ఐదు రోజుల నుంచి కూడా దీన్ని పర్యవేక్షిస్తూ, ఎందుకంటే ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా ఉండకూడదు, దాని మెజర్మెంట్స్ కానీ ఇవి కానీ ఎక్కడ కూడా చిన్న లోపం కూడా ఉండకూడదు. లక్షలాది మందికి త్రాగునీరు, లక్షలాది ఎకరాలకు ఆయకట్టించేటువంటి బ్యారేజ్ ఇది. అంటే అంత జాగ్రత్తగా ఈరోజు ఈ ప్రభుత్వం హ్యాండిల్ చేస్తూ దాన్ని ఒకటి రెండు రోజుల్లో కంప్లీట్ చేస్తామనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.